ఎప్సెట్లో అన్నమయ్య జిల్లా మదనపల్లికి చెందిన ప్రణీత అగ్రికల్చర్ ఫార్మసీలో మొదటి ర్యాంక్ సాధించారు. మదనపల్లిలోని సొసైటీ కాలనీలో నివాసముంటున్న హోమియో డాక్టర్ శ్రీకర్, సైన్స్ ఉపాధ్యాయురాలు కళ్యాణిల చిన్న కుమార్తె ప్రణీత. చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలన్న లక్ష్యంతోనే పట్టుదలతో చదువుతున్నట్లు ప్రణీత తెలిపారు. ఈఏపీ సెట్లో మొదటి ర్యాంక్ సాధించడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ 7 జరిగిన టీఎస్ఎంసెట్లో నాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ గోశాలలో చైతన్య కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఇలా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడానికి సహకరించిన మా పేరెంట్స్, మా టీచర్స్, మా కాలేజ్ మేనేజ్మెంట్ అందరికీ నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. 10thలో నాకు 589 మార్క్స్ వచ్చాయి 600. ఇంటర్లో 1000కి 982 వచ్చాయి. ఫ్యూచర్లో నేను కార్డియాక్ సర్జన్ అవుదాం అనుకుంటున్నాను. దానికోసం అని చెప్పి May 5th NEET జరిగింది కదండి సార్, అందులో నాకు 715 ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దాన్ని బట్టి mostly top 1 first or second college expect చేస్తున్నాను. ఎయిమ్స్ ఢిల్లీ లేకపోతే జిప్మర్ పాండిచేరి రెండింటిలో ఏదో ఒకటి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మా ఇద్దరు అమ్మాయిలు కూడా మాకు నిజంగా భగవంతుడు ఇచ్చిన వరప్రసాదంగానే మేము భావిస్తున్నాము. మా సైన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలోనూ తను ప్రిపేర్ అయ్యి చిన్నప్పటి నుంచి గోల్డ్ మెడల్స్, సెకండ్ క్లాస్ నుంచే గోల్డ్ మెడల్ తెచ్చుకునేది తను. మామూలుగా తను సర్జన్ కావాలని చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్గా ఉంది. దానికి తగినట్లుగానే శ్రద్ధగా పట్టుదలగా చదివి తన ఎయిమ్ ఏమంటే ఢిల్లీలో ఎయిమ్స్ చదవాలి అని తన చిన్నప్పటి నుంచి తన గోల్ అనమాట. దానికోసము చిన్నప్పటి నుంచి తన టాపర్, అన్నింటిలోనూ ఫస్ట్ ఉండాలి అనేసి తన ఫస్ట్ ర్యాంకే వచ్చేది. నేను కూడా సైన్స్ టీచరు.
ఇక్కడే లోకల్గా హోమియో ప్రాక్టీషనర్ ఉంటున్నాను 30 ఇయర్స్ నుంచి. డాక్టర్ కావాలనుకుని very much interested for that. దానికోసమని ఆల్మోస్ట్ మార్నింగ్ ఫ్రమ్ 6 o'clock నుంచి నైట్ 10:30 వరకు వాళ్ళకు షెడ్యూల్ ఉంటుంది. దాన్ని ఫాలో అవుతూ సిన్సియర్గా చదువుతుంది. నెక్స్ట్ ఫర్దర్ కార్డియాలజీ చేసి కార్డియాక్ సర్జన్గా సెటిల్ కావాలని అమ్మాయి అంబిషన్ అండి. మేము దానికి కావాల్సిన హెల్ప్ అయితే మేము ఇస్తున్నాం అనుకుంటున్నాం.